వచ్చే శుక్రవారం ఇప్పుడే ఫస్ట్ శ్రావణమే శుక్రవారమే, మళ్ళా శుక్రవారం వరలక్ష్మి శుక్రవారం. ఎవరన్నా నీతో అన్నారు అనుకున్నారు. నీకెరక వాళ్ళకెరక, అన్నోళ్ళకెరక ఇన్నోళ్ళకెరక.
మహాలక్ష్మీ విద్మహే విష్ణుపత్ని తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నమో దేవి మహాదేవి శుభాయే తన్న మహానవ ప్రవృత్తి భద్రాయ నేత ప్రోతాస్త. శ్రావణ మాసము శ్రీ మహాలక్ష్మి దేవాలయంలో మొదటి వారము శివకేశవులకు ప్రీతిపాత్రమైనటువంటి శ్రావణ మాసము. ఈ శ్రావణ మాసంలో మొదటి శుక్రవారము ఈరోజు ఉదయం అమ్మవారి దగ్గరకు 4 గంటలకు అర్చన, అభిషేకము, శ్రీచక్ర పూజతో సామూహిక కుంకుమార్చనలు ప్రారంభమై మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంకాలం సామూహిక లలితా సహస్రనామ పారాయణం, భజన, పవళింపు సేవతో ఈరోజు శ్రావణ మాస శుక్రవారం కార్యక్రమాలు ముగిసింది.
శుక్రవారము మహాలక్ష్మి అమ్మవారు చాలా మహిమగల దేవత. మనం ఏది కోరుకుంటే అది వెంటనే నెరవేరుస్తుంది. ఎక్కడెక్కడి నుంచో ప్రజలు అమ్మవారిని చూడ్డానికి వెహికల్స్ మాట్లాడుకొని మరీ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. చాలా మహిమగల దేవత.